ఆదివారం వికారాబాద్ జిల్లా తాండూరు మండలం జిన్గుర్తి గ్రామంలో ఉన్న ఏకలవ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సందీపని గురుకులం నూతన భవన ప్రారంభోత్సవానికి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో ఎటువంటి మార్పుకైనా గ్రామీణ ప్రాంతాల నుంచి ఉద్యమం ఉండాలన్నారు. మన దేశం సర్వభ్య దేశంగా ఎదగడానికి, ప్రపంచ దేశాలకి ఆదర్శంగా నిలవాలంటే అందుకు ఏకలవ్య గురుకులాల ద్వారానే సాధ్యమవుతుందని మంత్రి తెలిపారు. రాబోయే 100 సంవత్సరాల దేశ స్వరాజ్యంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయ ఉత్సవాలు నిర్వహించాలని మంత్రి పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పారిశ్రామికంగా, సాంకేతికంగా అభివృద్ధి చెందడం అభినందనీయమని మంత్రి కొనియాడారు. పాఠశాలల్లో యోగాను అమలు చేయాలని, దీనివల్ల శారీరక, మానసిక ఆరోగ్యంతో జీవించవచ్చని మంత్రి తెలిపారు. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ మనసు పెట్టి పనిచేస్తే ఏదైనా సాధ్యమవుతుందన్నారు. సమాజం మార్పులో భాగంగా ఎన్నో సంస్కరణలు వస్తున్నాయని, వాటికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని కలెక్టర్ తెలిపారు.
అదొకటి అద్భుతం ఈ గ్రామంలో. ఎందుకంటే ఆ విధంగా చేసినందుకే ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి దీన్ని ఆస్వాదిస్తున్నారు, దీన్ని ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మా వాళ్ళకు ఒకటే నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, ఇది ఇక్కడితే మర్చిపోకుండా మనం అందరం కూడా ఒకరొకరికి మినిమం ఒక 10 మంది రైతులనే కానివ్వండి, 10 మంది ఒక మంచి తయారు చేసి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏకలవ్య ఫౌండేషన్లో ఏవైతే ఒక మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో అవన్నింటినీ ఇంప్లిమెంట్ చేసే దిశగా మనం ఇంకా కూడా విస్తరించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా నేను గౌరవ మా మంత్రివర్యులకు నేను ఒకటే కోరుతా ఉన్నాను. मैं आदरणीय मंत्री महोदय जी, आपको विनती करता हूँ, चेवेल्ला पार्लियामेंट के अंदर एक नवोदय विद्यालय उद्घाटन करे। तांडूर को व्यवसाय को प्रयास को जिम्मेदार मैं लेने को तैयार है। ప్లీజ్ దయచేసి ఇక్కడ కేంద్రీయ విద్యాలయం కానీ ఒక నవోదయ విద్యాలయం కానీ మీరు మాకు ఇవ్వండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కూడా చాలా మైనింగ్ పైన ఆధారపడి రోజు డొక్కాడితేనే కానీ రేకాడితేనే కానీ డొక్కా తిరిగిన పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి మైగ్రేట్స్ ఎక్కువ ఉన్నారు. తాండూరు అంటేనే అన్ని స్టేట్స్ వాళ్ళు ఈరోజు కర్ణాటక కానివ్వండి, బీహార్ కానివ్వండి, రాజస్థాన్ కానివ్వండి, ప్రతి స్టేట్ నుంచి ఉన్నటువంటి మైగ్రేట్స్ ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం ఈ తాండూరు నియోజకవర్గం. ఒక మంచి సెంట్రల్ నవోదయ స్కూల్ ఇచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒక మంచి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఎడ్యుకేషన్ ఒక మంచి ప్రియారిటీ ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక 200 కోట్లతోని మన నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్స్ కూడా, ఎందుకంటే వైద్యం బాగుండాలని వైద్యాన్ని కూడా ఒక మంచి ప్రియారిటీ ఇచ్చి అందరికీ వైద్యం అందే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి యూత్ కూడా ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీ ద్వారా అన్ఎంప్లాయిడ్కు ఒక ఉద్యోగ భరోసా ఇవ్వాలని చెప్పి ఈ